పుష్పయోర్దదాస్వపం శృత్వైవ కామస్య తుభ్యాని దాత్రీ తుభ్యతి పౌత్రమానందం తస్యాగ్రే భాగే హమాః మోద ప్రమోద ఆనందః ముష్కయోర్నిహితస్తపః శృత్వైవ కామస్య తుభ్యాని ప్రజా మే కామస్య బుద్ధతాం. స్వామివారికి నమస్కారం చేసి స్వామివారి పాదాల దగ్గర చూపించి అమ్మవారి దగ్గర, అమ్మవారి దగ్గర ఇచ్చి అమ్మవారి దగ్గర పోయాలండి. ఇద్దరు అమ్మవారి దగ్గర పోయాలి. ప్రజామే కామ సముచ్యతాం, శ్రియో మే కామ సముచ్యతాం, యశో మే కామ సముచ్యతాం, ప్రజామే కామ సముచ్యతాం. అంటే ప్రజ అంటే సంపదలు, సంతానం. సంతానాన్ని ఈ అక్షతలు ఎంత దూరం అయితే ఉంటాయో అంతదైనటువంటి భాగ్యం ఉండేటువంటి పుత్ర పౌత్రులు. పుత్రులంటే కుమారులు, పౌత్రులంటే మనవాళ్ళు, ప్రపౌత్రులంటే ముని మనవాళ్ళు. వీళ్ళందరూ కూడాను ఇంటి వంశాభివృద్ధి చేయాల్సింది. వీళ్ళందరినీ కలిపి ఒకటే ప్రజ అనేటువంటి పేరుతో పిలుస్తారు. శ్రియో మే కామ సముద్యతాం. శ్రియ అంటే ఏమిటి అంటే లక్ష్మీ సంపదలు కావాలి. అందుకని శ్రియో మే కామ సముద్యతాం, సమస్తమైనటువంటి శుభాల్ని శ్రియములు అంటారు. యశో మే కామ సముద్యతాం. యశస్సు అంటే కీర్తి. ఏమి కీర్తి కావాలి? స్వామివారిని సేవించేటువంటి శుభప్రదమైనటువంటి కీర్తి కావాలి. ఆ స్వామివారిని కీర్తించేటువంటి ఒక నోరు కావాలి. అందరికీ అందరి అన్ని
సంస్థాపిద్గౌడాని త్రిగుణయామార్తాండవం శ్రీజయౌ కౌసల్యాధిగర్భతం నమస్తే జాతే శ్రీనాయకస్య జననం ఏయాదిజం మంగళం. సుముహూర్తే సావధాన, సులగ్నే సావధాన, శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. తదేవ రత్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే భైవం స్మరామి. సుముహూర్తే సావధాన, సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ఓం శ్రియకాంతాయ కళ్యాణ శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
సమస్త సన్మంగళాని భవంతు. ఓం హిరణ్యరూపస్య సంభృగపాన్నపాస్యేతు హిరణ్యవర్ణః ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్ర. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాదు ఆయుష్యమగ్రియం ప్రతిముచ్య శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాదాయుష్యమగ్రియం ప్రతిముచ్య శుభ్రం యజ్ఞోపవీతం బలం అది తర్వాత యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతధారణ ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అతి శుభస్థాన శుభఫలావాప్తిరస్తు భవంతో బ్రువంతు. ఆ చేతిలో నీళ్ళు వేసుకుని ఆచమనం చేయండి. ఓం కేశవాయ నమః. మధ్యలో
రెండు ఉన్నాయి చూడు.
ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. మాధవాయ నమః. గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. హృషీకేశాయ నమః. పద్మనాభాయ నమః. ఉపేంద్రాయ నమః. హరయే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. పూర్వోక్త విశేష విశిష్టాయాం శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి దేవతా ప్రీత్యర్థం లోక సంరక్షణార్థం కళ్యాణ మహోత్సవాంగత్వేన మధుపర్కేణ సువర్ణేన మహావిష్ణు స్వరూప వరపూజం చ కరిష్యే. ఓం అక్షతలు తీసుకుని నీళ్లు తీసుకొని స్వామివారికి నీళ్ళు ఇచ్చి అక్కడ వేయండి. ఓం రెండు అక్షతలు పల్లె స్వామివారికి ఇవ్వండి అమ్మా. యజ్ఞోపవీతో దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘసుమంగళి భవ, ఆయురారోగ్య అష్టైశ్వర్య.
ఇది మూడోసారి, నాలుగోసారి మూడు వారం.
అదే.
ఆయన కుదరకపోతే రామారావు గారు తాతయ్య గారు. వాళ్ళిద్దరు కుదరకపోతే మీ బాబాయ్ శివయ్య గారు.
ఏ వైశాఖ మాసంలో రావాలనుకుంటేమో అందుకని.
ప్రసాదం తీసుకునేవాళ్ళు రండి.
వాళ్ళు ఎవరైనా స్తోత్రాలు తీసుకొని ఉంటే ధరించుకోవచ్చు. యోవైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం భువి తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుష్యే ప్రయా అమృతాయమాన ఆయుష్యేయో దదాతి సమ్రాజం చ విరాజం చాభిషేయాచ నో గృహే లక్ష్మీరాజస్యాముఖేదయా మాతరం భవ్యాసి కర్పూరానంద మంగళనీరాజనం సమర్పయామి. జయ శ్రీమద్ రమారమణ గోవింద. మంగళాని భవంతు. జై శ్రీ రమారమణ గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ. దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
వాళ్ళందరికీ కూడాను ఆ కృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహం అనేటువంటిది సంపన్నంగా కలుగుతూ ఉంటుంది. అట్లానే ఆ తీర్థం తీసుకున్నందువల్ల చెప్పేటప్పుడే చెప్తారు, అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షయకరం, శ్రీకృష్ణ పాదోదకం పావనం శుభం అని చెప్తారు. శ్రీకృష్ణ భగవానుల వారి యొక్క పాదాలు తాకినటువంటి ఆ తీర్థం ఏదైతే ఉంటుందో అది అమృతంలాగా పనిచేస్తుంది అని. ఈయన్ని మనకి ఆయన ఎక్కడ పుట్టాడు? చెరసాలలో పుట్టాడు. పుట్టినటువంటి ఆయన్ని తీసుకొని వసుదేవుడు బుట్టలో కూర్చోబెట్టుకొని తీసుకొని వెళ్తున్నాడు యమునా నదిలో. ఆ యమునా నదికి నది దాటడానికి మామూలుగా ఉండదు కదా, అందుకని ఈయన దాటుతుంటే ఎక్కడికక్కడ ఆ నదంతా కూడాను ముందుకు వెళ్ళిపోతూ ఉంది. ఈయన పాదాలు తాకాలి అని యమునా నది లోకలెత్తి ఆ పైకి దానికి ఉండేటువంటి గుట్ట దగ్గరికి వెళ్దాము అనేంత ప్రయత్నం చేసినాయి. అందువల్ల యమునా నది అనేటువంటి దానికి అంత ప్రాశస్త్యం ఉంటుంది. అందువల్ల ఆ పాదోదకం తీసుకున్నందువల్ల సమస్తమైనటువంటి శుభాలు. మృతం అంటే దానిలో ఏ రకమైనటువంటి శక్తి లేదు. అమృతం అంటే అన్ని రకాలైనటువంటిది మృతం కానటువంటి విషయం ఏమైతే ఉంటుందో అదంతా కూడాను అమృతం అవుతుంది. అట్లానే ఇక్కడ జరిగేటువంటి మనం అనేక రకములైనటువంటి చూడకూడనటువంటి దృశ్యాలు అనేకంగా చూస్తూ ఉంటాం, ఆ చేస్తూ ఉంటాం. ఆ చూసినందువల్ల వచ్చేటువంటిది కంటికి ఒక రకమైనటువంటి దోషం కలుగుతూ ఉంటుంది. ఆ దోషం మనకు ఉండేటువంటి ప్రసార మాధ్యమాల ద్వారా వస్తుంది. ఇది దోషం అని చెప్పడానికి సభాముఖంగా వీలు లేదు. అటువంటిది చూసినందువల్ల వచ్చేటువంటి దోషం వాళ్ళకు కూడా తెలియదు. ఆ వచ్చినటువంటి దోషం స్వామివారికి కర్పూర హారతి ఇచ్చింది పూసినందువల్ల అవి పోతాయి అని చెప్పనేటువంటి దృష్టి ఉన్నది. ఆ కాలేదు, ఇంకా ఇంకా చెప్పాలి. ఆ తర్వాత ప్రజా మే కామస్సముచ్యతాం, శ్రియో మే కామస్సముచ్యతాం, యశో మే కామస్సముచ్యతాం.
అడిగా అనుమానం.